నమస్తే, welcome to Suman TV. So ముఖం మీద నల్లటి మచ్చలు, పిగ్మెంటేషన్, అంతేకాకుండా మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా ఈజీగా తగ్గించుకోవచ్చు. మరి అలాంటి టాప్ సీక్రెట్ తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు యోగా గురు, యోగా నిపుణురాలు అరుణాదేవి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, చూస్తే కానీ చాలా మంది మహిళలు కూడా బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ముఖం మీద నల్లటి మచ్చలు, బటర్ఫ్లై లాగా వచ్చిన పిగ్మెంటేషను, అంతేకాకుండా రకరకాల క్రీమ్స్ ఇంకా మేకప్ కోసం వాడే వాటి వల్ల కూడా నల్లటి మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి. నిజంగానే చాలా మంది చాలా రకాల ట్రీట్మెంట్స్, లేజర్ ఇలాంటివి తీసుకున్నా కానీ ఈ మచ్చలు అనేవి పర్మనెంట్ గా పోవు. సో అలాంటి వాళ్ళ కోసం మీరు ఇంతవరకు ఎవరు చెప్పని టిప్ ఏం చెప్తారు?
ఇది చాలా సింపుల్ అమ్మా. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా కొంచెం ఫౌండేషన్ వాడుతున్నారు. Compulsory, that's very important. ఎందుకంటే విమెన్ బ్యూటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన మన అంటే ఆ ఎక్స్ప్రెషన్ బాడీ దాన్ని బట్టే మనకు ఒక వ్యక్తి గురించి బాగా తెలుస్తుంది, ఎవరైనా సరే, అది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ.
Yes.
So మనము ఈ అంటే చాలామంది ఇప్పుడు పిగ్మెంటేషన్ ఒకటి ఒక పెద్ద సమస్య. పిగ్మెంటేషన్ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ప్యాక్స్ ఉన్నాయి, డైట్, ఎక్సర్సైజ్ అండ్ ట్రీట్మెంట్స్ చాలా చాలా. ఇది చాలా సింపుల్ అండి. ఇది జాజికాయ, మనం జనరల్గా మసాలాలో వాడతాం జాజికాయ అని చెప్పేసేసి, నట్మెగ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో.
Yes.
సో ఇది దీని గంధం అంట, ఇది అరగతీసి దీని గంధం కనుక రాస్తే మీకు ఈ పిగ్మెంటేషన్ చాలా మెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంటుంది కదా, మంగు మచ్చలు అంటారు, ముక్కు మీది బటర్ఫ్లై, ఇవి అయితే ఏం చేయాలి అంటే రోజు రాయొచ్చు.
Yes.
ఎవ్రీడే రాసుకుంటే మీకు 1 వీక్లోనే మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది.
Okay.
So అలా కాకుండా నార్మల్గా రెగ్యులర్గా మేకప్ వేసుకునే వాళ్ళు ఉంటారు, అంటే ఫేస్ క్లియర్గానే ఉంటుంది కానీ మేకప్ వేసుకోవడం వల్ల డ్రైనెస్ రావడం, తర్వాత ఫేస్లో ఏదైతే మాయిశ్చరైజర్ తగ్గిపోతూ ఉంటుంది ఈ వాడడం వల్ల క్రీమ్స్, దాంతో డ్రై వచ్చి కొంచెం మన స్కిన్ ఇలా రింకిల్స్ లాగా చిన్న చిన్న మడతల్లాగా వస్తూ ఉంటాయి. సో ఇలా రాకుండా రెగ్యులర్గా మచ్చలు లేకపోయినా రెగ్యులర్గా మేకప్ వేసుకునే వాళ్ళు అందరికీ కూడా ఇది వారానికి ఒకసారి ఇది ఒక ప్యాక్ లాగా వేసుకుని గంధం అంతా అప్లై చేసుకుని ఒక 20 minutes ఉండి మనం మంచిగా చల్లటి నీళ్ళతో కడిగేసుకుంటే చాలా బాగుంటుందండి ఫేస్.
Okay.
ఫేస్ మనకి ఆ మాయిశ్చరైజర్ కానీ, ఆ గ్లాసెస్ స్కిన్ కానీ, క్లియర్ స్కిన్ కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది ఈ జాజికాయ. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
Okay.
So చిన్న మనకు గంధం అరగ తీసుకునేది సానా అంటారు కదా, అట్లాంటిది మీకు ఉంటే ఇది ఓన్లీ వాటర్ కూడా వేస్ట్ చేయొచ్చు.
Yes.
కానీ ఎవరికైనా డ్రై స్కిన్ వాళ్ళైతే మిల్క్ వేసుకోండి, లేదు నా నార్మల్ అంటే ఆయిలీ స్కిన్ ఉంటుంది కదండి, ఆయిలీ స్కిన్ వాళ్ళకి వాటర్తో సరిపోతుంది.
Okay.
సో జస్ట్ కొంచెం ఇది ఒక్క స్పూన్ అట్లా వేసుకుని, మీకు ఒక స్పూన్ ఫుల్ సరిపోతుందండి. ఇట్లా వేసుకుని ఇది ఉంది కదా, మనం దీన్ని ఇట్లా ఇట్లా అరగదీయాలన్నమాట.
ఓకే.
మీకు కొంచెం సేపటి కలర్ మారుతుంది.
అవును.
మనం మిల్క్ వేసాం కదా, మిల్క్ పాలు వేస్తే మాత్రం డ్రై స్కిన్ గుర్తుపెట్టుకోండి. బాగా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఒట్టి వాటర్తోనే తీసుకోండి. ఇట్లా చూడండి, గంధం వచ్చినట్టు వస్తుంది కదా, మనం పాలు వేసాం, కలర్ చేంజ్ అయింది.
ఓకే. కలర్ చేంజ్ అయిపోయింది.
సో ఇది కూడా మంచిగా అరుగుతూ ఉంటుంది ఇట్లా.
అవును.
ఈ ఒక్కకాయ మీరు ఎప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది మీకు చాలా ఒక 2 months వస్తుంది ఇది ఒక్క జాజికాయ.
ఎస్.
ఇంకా కొంచెం ఇంకొంచెం మనం పేస్ట్ లాగా ఇలా
కాస్త ముఖానికి అప్లై చేసుకునే అంత థిక్నెస్ వస్తే సరిపోతుంది.
మనకి ఎంత కావాలంటే అంత మనం తీసుకోవచ్చు. ఇలా తీసుకుని ఇది డైరెక్ట్గా మీరు ఇట్లా స్కిన్ మీద అప్లై చేసుకోవడమే.
ఓకే.
మీకు ఇంకా థిక్గా కావాలనుకోండి, దీన్నే ఇంకా కొంచెం అరగదీయండి.
అవును.
ఇట్లా అరగదీస్తే ఇంకా థిక్ అయిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇలా అప్లై చేసుకుని ఫేస్ అంతా అప్లై చేసేసుకోండి. ఎక్కడైనా మార్క్స్ ఉంటే కూడా అప్లై చేసుకోండి, చేతుల మీద కానీ నెక్ మీద.
ఓకే.
చాలామందికి మెడంతా నల్లగా ఉంటుంది, సో నల్లగా వాటికి కూడా మీరు అప్లై చేసుకోండి.
అవును.
నెక్ అండ్ ఫేస్ చూడండి ఇట్లా
ఎస్.
మంచి స్మెల్ కూడా వస్తుంది మీకు ఇది.
ఎస్.
సో ఇది ఇలా అప్లై చేసుకుని దీన్ని డ్రై అయ్యే వరకు ఉంచండి. ఉంచిన తర్వాత ఒక 20 minutes సరిపోతుందండి. దీంట్లో కొంచెం జిడ్డు ఉంటుందండి, ఆయిల్ ఉంటుంది. మీరు ఇది రాసి వాష్ చేసిన తర్వాత మీ ఫేస్ కొంచెం ఆయిలీగానే ఉంటుంది. ఇమీడియట్గా సోప్ పెట్టి కడక్కండి. మీరు ఇది కడుక్కోవాలి అని అనుకుంటే ఏదైనా పిండి, నలుగు పిండి వాడి కడుక్కోండి. వెంటనే సోప్ పెట్టేసి మళ్ళీ రుద్దారనుకోండి, మనం ఇది పెట్టిన ఉపయోగం ఉండదు.
అవును.
So is the best evening మాట అండి. ఈవినింగ్ పెట్టేసుకుని మీరు మామూలుగా వాష్ చేసేసుకుని, ఎలాగో నైట్ మీరు ఎక్కడికి వెళ్ళరు కాబట్టి యాజ్ అ మార్నింగ్ is a ఫ్రెష్గా ఉంటుంది.
ఎస్.
సో మా ఆల్రెడీ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఎవ్రీడే ఇది పెట్టుకోండి. అలా లేకుండా నార్మల్గా ఉండేవాళ్ళు వీక్లీ వన్స్ పెట్టుకుంటే మనకి స్కిన్ చాలా చాలా బాగుంటుందండి. ఇది మీకు ఇది పెట్టుకుంటే స్మెల్ కానీ ఇంకొకటి అండి, మంచి నిద్ర పడుతుంది, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత అది వస్తూ ఉంటుందన్నమాట మీకు చాలా హాయిగా.
ఎస్.
దీంట్లో ఈ నట్మెగ్లో ఉన్న ఏదైతే ఆయిల్ ఉంటుందో అది నిద్రకి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది
నిజంగానే మేడం, చాలా మంది కూడా ఈ రోజుల్లో నిద్రలేమి సమస్యతో ఎంతగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇంకొకటి అండి, ఇదే గంధం మనం ఫేస్ ప్యాక్ పెట్టుకున్నారు కదా, మీకు ఒకవేళ ఎవరికైనా నిద్ర పట్టట్లేదు, అస్సలు చాలా కష్టంగా ఉంది నిద్రపోవడానికి, ఓ 2 గంటలు 3 గంటలు పడుతుంది మాకు నిద్ర రావట్లేదు అని అంటారు కదా, ఇలానే అరగ తీసుకుని ఈ గంధాన్ని ఇట్లానే కొంచెం ఇట్లా చేత్తో చక్కగా తీసేసుకుని స్పూన్తో, ఒక స్పూన్ అండి, ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా, ఒక్క స్పూన్ చాలు ఈ గంధం.
ఓకే.
ఈ గంధాన్ని ఇట్లా స్పూన్లో పెట్టుకుని ఒక స్పూన్ చేసుకున్న తర్వాత అది పాలల్లో, గోరువెచ్చని పాలండి, పాలల్లో. ఒకవేళ పాలల్లో తాగడానికి మాకు పాలు అలవాట్లేదు, పడవు, అలా ఏమన్నా అలర్జీ ఉన్న వాళ్ళు వాటర్లో కలుపుకుని తాగండి, గోరువెచ్చని వాటర్లో. లేదు పాలు అలవాటు ఉన్న వాళ్ళు ఒక చిన్న కప్లో ఒక స్పూన్ ఇది కలుపుకుని తాగేసేయండి. సో లేదు మీరు డైరెక్ట్గా తీసుకోగలిగితే ఇలా తీసేసుకోవచ్చు. మీరు హాయిగా మంచి నిద్ర పట్టేస్తుంది ఇది. అప్పుడు Morning లేవగానే మీ ఫేస్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, గ్లో ఉంటుంది, మళ్ళీ క్లియర్ స్కిన్ ఉంటుంది అన్నమాట.
చాలా చక్కటి tip. Thank you so much madam. నిజంగానే ఇది ఒక బ్యూటీ సీక్రెట్, టాప్ సీక్రెట్ అనేది చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇంట్లో దొరికే పదార్థాలే ఈ రెండు కూడాను, చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. సో బ్యూటీకే కాదు నిద్రలేమి సమస్య కూడా చాలా చక్కటి పరిష్కారం చూపించారండి. ధన్యవాదాలు. సో చూసారు కదండి, ముఖం మీద వచ్చే పిగ్మెంటేషన్, నల్లని మచ్చలకు పరిష్కారం ఏంటో. ఇది చాలా మంచి బ్యూటీ టిప్ అండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీనివల్ల నిద్రలేమి సమస్య కూడా తగ్గిపోతుంది. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.